18 రూపాయలు, ఖర్చు 26 రూపాయలు అవుతుంది. కనుక రాబడిని సరిదిద్దుకొని 6 నెలల్లో 2000 వచ్చే పెన్షన్ 1000 పెంచి 3000 ఇస్తాం. అదేవిధంగా కొత్త పెన్షన్స్ కూడా 3000తో 6 నెలల్లో భర్తలు కోల్పోయిన వితంతువులు కానీ, వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ ఇస్తామని తెలియజేస్తున్నాం. తప్పుడు మాటలు మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంకా రెండోది, మా ఆడబిడ్డలకు ఇంకొకటే ఇవ్వాలి, నెలకి 2500 ఇస్తా అన్నాం, అవి కూడా ఇస్తాం. అవి సంవత్సరం వరకు ఇస్తాం. మేము ఇచ్చిన ఎన్ని చెప్పాం, అవన్నీ కూడా అర్థం చేసుకొని రేపు ఈ భూభారతి పట్టాల కొరకు కానీ 50,000 నుంచి 4 లక్షల వరకు రాజీవ్ యువ వికాస్లో రుణ సౌకర్యం కొరకు కానీ, మీకు ఈరోజు రేషన్ కార్డు కొరకు కానీ, ఇందిరమ్మ ఇండ్ల బిల్లుల కొరకు కానీ ఒక్క రూపాయి లంచం లేకుండా మీకు పని జరుగుతుంది. ఒకవేళ డబ్బులు తీసుకున్నట్టుగా రుజువైతే కఠినమైన చర్యలు ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విషయాలన్నీ తోడుగా ఇంకా 4 సార్లు నాకు ఇల్లు ఇచ్చే అవకాశం ఉంది. తప్పకుండా పేదవాళ్ళందరికీ ఎంపేడు గ్రామంలో పూరి గుడిసెలున్న వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా నేను ఉత్సాహంగా పనిచేయాలంటే ఈ గ్రామ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీని ఓట్ల ద్వారా కాంగ్రెస్ పార్టీ మేము పెట్టిన వ్యక్తులకు ఓటేసి గెలిపించి మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వానికి నాకుండే విధంగా మీరు సహకరించాలని, ఒకవేళ మేము పెట్టిన వ్యక్తులు తప్పు చేస్తే నేలకు ముక్కు రాకిస్తాం, నిజాయితీగా పని చేయిస్తాం. ఈ ప్రభుత్వానికి అండదండలు ఇస్తే ముఖ్యమంత్రితో, మంత్రులతో కొట్లాడి ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచుతానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించినటువంటి ఎంపేడు గ్రామస్తులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 20 ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లను సర్టిఫికెట్ మంజూరు లెటర్ ఇవ్వవలసిందిగా కోరుతున్నా.